Global star mega power star Ram Charan నటించిన లేటెస్ట్ సినిమా గేమ్ చేంజర్ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన ప్రపంచవ్యాప్తంగా తెలుగు, తమిళం, హిందీ భాషలో గ్రాండ్గా విడుదల కావడానికి రెడీగా ఉంది. ఈ సినిమాలో కియారా అద్వానీ హీరోయిన్గా నటిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఈ సినిమా నుండి మూడో పాట రిలీజ్ చేశారు ఇటీవలే మేకర్స్. నానా హైరానా ఫుల్ లిరికల్ వీడియో సాంగ్ కలర్ఫుల్గా సాగుతూ అద్భుతమైన రెస్పాన్స్ కనబరుస్తోంది. యూట్యూబ్లో దూసుకుపోతోంది. ఇప్పటికీ సినిమా నుండి రిలీజ్ చేసిన రామ్ మచ్చ, జరగండి జరగండి సాంగ్స్ కూడా మంచి రెస్పాన్స్ అందుకున్నాయి. ఇలా ఉంటే ఈ సినిమా నుంచి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వినిపిస్తోంది. అదేంటంటే ram charan గేమ్ చేంజర్ నుండి నాలుగో సింగిల్ డిసెంబర్ రెండో వారంలో రానున్నట్లు తెలుస్తోంది. మొదటి వారంలో ట్రైలర్ను లాంచ్ చేయనున్నట్లు సమాచారం అందుతోంది. అయితే నాలుగో సింగిల్ రామ్ చరణ్ అంజలి కాంబినేషన్లో మెలడీ సాంగ్ అని అంటున్నారు. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీ గురించి ఇక పోతే నటుడు శ్రీకాంత్ గారు సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, mega power star Ram Charan నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమాలో నేను భాగం కావడం చాలా బాగుంది. నాకు రామ్ చరణ్ నటన చూసి నేను ఆశ్చర్యానికి లోయాను. ఈసారి సంక్రాంతికి రామ్ చరణ్ గట్టిగా కొట్టబోతున్నాడు. Game changer cinema pan India shake అవబోతోంది. రామ్ చరణ్ విశ్వరూపం చూస్తారు ఆ రోజు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట శ్రీకాంత్ గారు. ప్రశ్న వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టాలీవుడ్ ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం గేమ్ చేంజర్ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాలో నటించనున్నారు రామ్ చరణ్. ఈ సినిమా అయిపోయిన వెంటనే మళ్ళీ సుకుమార్ డైరెక్షన్లో నటించనున్నారు.